హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. Friends, ఇప్పుడు మనము అద్భుతమైన జ్ఞానాన్ని అయితే తెలుసుకుంటున్నాము. థయూబా గ్రహయాత్ర. ఆల్రెడీ మనం నిన్న మొదటి భాగం సగభాగం చెప్పుకున్నాము. థావో గారు ఎలా మిషెల్ గారిని మీట్ అయ్యారు, ఇద్దరు కలిసి ఎలా సమాంతర విశ్వానికి వెళ్ళారు, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, అక్కడ ఏం జరిగింది, అలాగే ఇప్పటి వరకు మిషెల్ గారు ఏదైతే వింటూ వచ్చారో ఫ్లయింగ్ సాసర్స్ అని, స్పేస్ షిప్స్ అని, యూఎఫ్ఓ అని, అవి ప్రత్యక్షంగా ఆయన దర్శించటం, అందులోకి ప్రవేశించటం, ఆ యొక్క ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఆయన మనకి వివరిస్తున్నారు ఇక్కడ. మిగతా భాగం ఇప్పుడు చెప్పుకుందాం మాస్టర్స్. ఎలా ఉంది ఇప్పుడు ఆమె అడిగారు. ఆల్రెడీ ఆయన అందులోకి ప్రవేశించారు. కాస్త మెరుగ్గానే ఉంది, కృతజ్ఞతలు. కానీ అంత ప్రకాశవంతమైన కాంతిని మీరు ఎలా భరిస్తున్నారు? ఇది కాంతి కాదు, ఇది కేవలం ఈ గది గోడల యొక్క ప్రస్తుత రంగు. ప్రస్తుత రంగు ఏమిటి? మీరు నన్ను తిరిగి రంగు వేయడానికి ఇక్కడ తీసుకురాలేదు కదా, జోక్ చేశాను. ఇక్కడ ఏ రంగు ఉండదు, ఇవి కేవలం ప్రకంపనలే మిషెల్. మీరు ఇక్కడున్నప్పటికీ ఇంకా మీ భూతల విశ్వంలోనే ఉన్నట్లుగా భావిస్తున్నారు. మీరు ఇప్పుడు మా యొక్క అత్యంత వేగంగా సుదూరాలకు ప్రయాణించే అంతరిక్ష నౌకల్లో ఒకదానిలో ఉన్నారు. ఇది కాంతి వేగానికి మించి ఎన్నో రెట్లు వేగంగా ప్రయాణించే సామర్థ్యం కలిగి ఉంది. ఇక్కడ మన కాంతి వేగం అంటే ఒక్క సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల మాస్టర్స్ కాంతి వేగం అనేది. అంతకు మించి ఈ స్పేస్షిప్ అనేది ప్రయాణిస్తుందని మనకు చెప్తున్నారు. మీరు ఈ బంకు నుంచి కిందకి దిగితే కనుక మనం త్వరలో బయలుదేరుతాం. అక్కడ గది మధ్యలో 2 పెట్టెలు ఉన్నాయి. అవి మూతలు లేని శవపేటికల్లో ఉన్నాయి. వాటిల్లో నేను ఒక దానిలో, థావో మరో దానిలో పడుకున్నాం. నాకు పరిచయం లేని భాషలో చాలా మృదుమధురంగా ఆమె మాట్లాడడం విన్నాను. నేను కాస్త పైకి ఎగిరి చూడాలనుకున్నా కానీ గుర్తు తెలియని ఏదో అదృశ్య శక్తి చేత అణిచివేయబడ్డాను. పసుపు రంగు గోడల నుంచి క్రమేణా మాయమై దాని స్థానంలో నీలం రంగు, అది కూడా ఏమాత్రం తక్కువ తీవ్రత కలగలేదు. రంగులేసే పని మళ్ళీ చేయబడింది. గదిలో మూడో వంతు హఠాత్తుగా నిండు రంగులోకి మారిపోయి చిన్న చిన్న మెరిసే కాంతులను చూశాను. థావో స్వరం చీకటిలో స్పష్టంగా వినపడసాగింది. ఇవి నక్షత్రాలు మిషెల్. మనం భూమి యొక్క సమాంతర విశ్వాన్ని వదిలి మీ గ్రహానికి మరింత సుదూరంగా ప్రయాణిస్తూ మన గృహం, అంటే వాళ్ళ గ్రహం అన్నమాట, సందర్శించడానికి తీసుకువెళ్తున్నాం. ఈ ప్రయాణాన్ని మీరు ఎంతగానో ఆస్వాదిస్తున్నారని మాకు తెలుసు. అయితే మనం నిష్క్రమించేటప్పుడు, బయలుదేరేటప్పుడు కాస్త నెమ్మదిగా ఉంటుంది. అది కూడా మీ సౌకర్యం కోసమే. మీరు ముందు చూడబోయేది మనం ఈ తెరపై చూడవచ్చు. భూమి ఎక్కడ ఉంది అని మిషెల్ గారు అడిగారు. సుమారు 10,000 మీటర్ల ఎత్తులో దాదాపు నేరుగా దానిపైనే ఉన్నాం కనుక మనం ఇంకా దాన్ని చూడలేము. అకస్మాత్తుగా ఇందాక కొన్ని క్షణాల క్రితం థావో మాట్లాడిన లాంటి భాషలో ఒక స్వరం మాట్లాడుతూ ఉండడం వినపడింది. థావో క్లుప్తంగా బదులు ఇచ్చారు. తర్వాత ఆ స్వరం నాతో ఫ్రెంచ్లో, స్పష్టమైన ఫ్రెంచ్లో, ఆ స్వరం నిజంగా శ్రావ్యంగా ఉంది, నాకు విదేశానికి స్వాగతం పలికింది. అది సరిగ్గా మన విమానయాన సంస్థలు పలికే విదేశానికి స్వాగతం వలనే ఉన్నప్పటికీ నేను ఈ ప్రత్యేకమైన విశిష్టమైన పరిస్థితిని ఎంతగానో ఆస్వాదించాను. అదే సమయంలో నేను అతి తక్కువ వాయు కదలికలను గమనించాను. మరి ఆ గాలి ఏసీలాగా చల్లగా మారిపోయింది. ప్రతిదీ వేగంగా జరిగిపోసాగింది. తెర మీద సూర్యుడు మాత్రమే కనిపించసాగాడు. మొదట అది భూమి అంచును, మరింత ఖచ్చితంగా చెప్పాలంటే దక్షిణ అమెరికాను తాకినట్లుగా కనిపించింది. నేను మళ్ళీ కలగంటున్నానేమో అని ఆశ్చర్యపోయాను. క్షణక్షణానికి అమెరికా చిన్నదైపోతోంది. సూర్యకిరణాలు కూడా చేరుకోనందున ఆస్ట్రేలియాను చూడలేము. ఇప్పుడు గ్రహం యొక్క ఆకృతులలో తేడాను గుర్తించగలము. మరి మేము భూగోళం చుట్టూరా ఉత్తర ధృవానికి పైన స్థానం కోసం తిరుగుతున్నట్లు అనిపించింది. ఇంకా ఇక్కడి నుంచి దిశ మార్చుకొని భూమికి దూరంగా అద్భుతంగా శరవేగంతో ప్రయాణించసాగాము. మరి చిన్నారి భూమి పాపం ఓ బాస్కెట్ బాల్ లాగా, ఆ తర్వాత బిలియన్స్ బాల్ లాగా మారి చివరకు అది తెర మీద నుంచి మాయమైపోయింది. దానికి బదులుగా నా దృష్టి అంతరిక్షంలోని ముదురు నీలి రంగుతో నిండిపోయింది. మరింత సమాచార వివరణను ఆశిస్తూ నేను తల తిప్పి తావోకేసి చూశాను. మీకు అది నచ్చిందా అని అడిగారు థావో. అది అద్భుతంగా ఉంది, కానీ చాలా వేగం. ఇంత వేగంగా ప్రయాణించగలగడం సాధ్యమేనా? అదేముంది మిత్రమా, మనం నెమ్మదిగా బయలుదేరి ఇప్పుడిప్పుడే పూర్తి వేగంతో ప్రయాణిస్తున్నాం.
అంటే ఎంత వేగం? నేను అడ్డుకున్నాను. కాంతి వేగం కన్నా అనేక రెట్లు వేగం. కాంతి వేగాన్ని మించా? అంటే ఎన్ని రెట్లు? ఇది నిజంగా అద్భుతం. మరి కాంతి అవరోధం మాట ఏమిటి? మీకు ఇది అద్భుతమైన విషయమని నాకు బాగా తెలుసు. మీ శాస్త్రవేత్తలు, నిపుణులు కూడా దీన్ని నమ్మలేరు. ఏది ఏమైనా ఇది సత్యం. ఇది నిజమే కదా మాస్టర్స్? కాంతి వేగమే ఒక సెకనుకు 3 లక్షల కిలోమీటర్లు అంటే ఇంకా అంతకు ఎన్నో రెట్లు వేగంతో ఆ స్పేస్ షిప్ ప్రయాణిస్తుంది. మిషెల్, ఈ ప్రయాణంలో ఎన్నో విషయాలు ఉద్దేశపూర్వకంగా మీకు వెల్లడించడం జరుగుతుంది. అనేక అనేక విషయాలు. అయితే మీకు అనుమతి లేని ఇతర విషయాలను కూడా మీరు పొందవచ్చు. మన అంతరిక్ష నౌక యొక్క నిర్దిష్ట వేగం అనేది అలాంటి ఓ వివరమే. నన్ను క్షమించండి, నాకు తెలుసు ఇది అన్ని విషయాలు తెలుసుకోవాలని మీ ఆసక్తిని నిరుత్సాహపరుస్తుందని. అయితే మరెన్నో కొత్త కొత్త ఆసక్తికరమైన విషయాలను మీరు చూసి నేర్చుకోవాల్సి ఉంది. కనుక అనవసరమైన విషయాలతో ఎక్కువ ఉత్సాహాన్ని చూపించవద్దు. ఆమె పద్ధతి ఇంకా ఈ విషయం ఇంతటితో ముగిసిపోయింది అన్నట్లుంది. నేను మరింత ఒత్తిడి తెస్తే అమర్యాదకరంగా ఉంటుందని గ్రహించాను. చూడు, ఆమె నాతో అన్నారు. తెర మీద రంగు చుక్క కనిపించి అంతవరకు పెరుగుతూ ఉంది. ఏమిటది అని అడిగాను. శనిగ్రహం. మేము సమీపించగానే ప్రసిద్ధ శనిగ్రహం తెరపై వేగంగా వృద్ధి చెందసాగింది. ఆ వర్ణాలకు నేను భూతలంపై చూసినవి ఏవీ సాటిరావు. దానిలో పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, నీలం, నారింజ రంగులు, ప్రతి రంగులోనూ అనంత శ్రేణి లేత వర్ణాలు మిళితమై తిరిగి విడివడి గొప్పగా పెరిగి తిరిగి బలహీనపడి ఉన్నతమైన వలయాలు సృష్టించి వాటి లోపలే సుడులు తిరగసాగింది. అంటే మన శనిగ్రహానికి ఎన్నో వలయాలు ఉంటాయి కదా మాస్టర్స్, మనం కూడా చూసే ఉంటాం బుక్స్లో కానీ. మా తెరపై ప్రధానమైన వర్ణరంజితమైన అంశం ఇది. అంటే ఫస్ట్ టైం చూస్తున్నారు ఆయన శనిగ్రహాన్ని అంత దగ్గరగా అన్ని రంగులలో. ఆ శక్తి క్షేత్రం ఇకపై ఎంతోసేపు నన్ను నిరోధించదని అనుకుని నా ముఖానికి ఉన్న ముసుగు తొలగించి ఆ రంగులను నేరుగా కంటితో చూడడానికి ప్రయత్నిస్తుండగా థావో అలాంటిదేమీ చేయవద్దని సూచించారు. ఎందుకంటే ఆయన అంత గాఢమైన కలర్స్ని తట్టుకోలేరు కదా. మరి ఉపగ్రహాలు ఎక్కడ ఉన్నాయి అని అడిగారు. మనకి శనిగ్రహానికి కొన్ని ఉపగ్రహాలు కూడా ఉన్నాయి కదా.
తెరకు కుడివైపున దాదాపు ఒకదాని వెంట మరొకటి. అదిగో ఆ రెండింటిని చూస్తున్నావుగా, అవే. మనం వాటికి ఎంత దూరంలో ఉన్నాము? మనం సుమారు 6 మిలియన్ల కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ దూరంలో ఉండి ఉంటాము. ఫ్లైట్ డెక్ మీద నుంచి ఖచ్చితంగా తెలుస్తోంది. మీకు మరింత ఖచ్చితమైన అంచనా ఇవ్వాలంటే కనుక కెమెరా ఫుల్ జూమ్లో ఉందో లేదో నేను నిర్ధారించుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు మిషెల్. అకస్మాత్తుగా శనిగ్రహం తెర ఎడమ వైపు నుంచి కనుమరుగై తిరిగి ఆ స్థానంలో వినీల గగనవర్ణం ప్రత్యక్షమైంది. ఆ క్షణంలో ఇది వరకు ఎన్నడూ లేని విధంగా నేను మహోన్నతంగా భావించాను. అది నేను ఓ అపూర్వమైన అసాధారణమైన సాహస ప్రక్రియల్లో జీవిస్తున్నానని గుర్తు చేసింది. మరి ఎందుకు నేను ఏనాడు అడగనూ లేదు. అసలు ఇలాంటి అద్భుతమైన సాహసోపేత అనుభవం పొందగలిగే అవకాశం ఉంటుందని కూడా నేను ఏనాడు ఊహించలేదు. నిజానికి ఎవరు మాత్రం ఊహిస్తారులే. థావో లేచి నిలబడ్డారు. ఇప్పుడు ఇలాగే మీరు చేయండి మిషెల్. ఆమె చెప్పిన మాటను అనుసరించాను. మళ్ళీ మేమిరువురం క్యాబిన్ మధ్యలో ప్రక్క ప్రక్కనే ఉన్నాము. అప్పుడే థావో తన శిరస్త్రాణం ధరించలేదు అన్న విషయం నేను గమనించాను. ఇప్పటిదాకా నేను మీతో పాటు హెల్మెట్ లేకుండా ఉండగలనని అనుకుంటూ ఉన్నాను. అయితే ఇప్పుడు నేను పెట్టుకుంటే మీరు ఎందుకు తీసివేశారో నాకు వివరిస్తారా అని అడిగాను. ఇది చాలా సులభం. మేము భూమి మీద ఉన్న వాటికంటే అన్యమైన బ్యాక్టీరియా మొదలైన సూక్ష్మజీవులు గల గ్రహం నుంచి వచ్చాము. అదే మా యథార్థమైన కల్చర్ మీడియం. కనుక మిమ్మల్ని సంప్రదించడానికి నేను ఈ ప్రాథమిక జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవలసి వచ్చింది. లేకపోతే స్వయాన మీ అంతట మీరే నాకు ఓ పెను ప్రమాదం అయ్యేవాళ్ళు. అయితే ఇప్పుడు మాత్రం కాదులే. మీరు చెప్పేది నాకేమాత్రం అర్థం కావటం లేదు. మీరు ఈ క్యాబిన్లోకి ప్రవేశించినప్పుడు ఈ గది రంగు మీకు చాలా తీవ్రంగా ఉంది కదా. అప్పుడు నేను మీకు ఇప్పుడు మీరు ధరించిన హెల్మెట్ ఇచ్చాను. అది ప్రత్యేకించి మీకోసమే రూపొందించబడింది. నిజానికి మేము మీ ప్రతిస్పందనను ముందుగానే ఊహించి చేయగలిగాం. చాలా స్వల్ప సమయంలోనే ఈ క్యాబిన్ మొదట పసుపు, ఆ తర్వాత నీలి రంగులోకి మారిపోయింది. అంటే మీలో ఉన్న 80% ప్రమాదకరమైన బ్యాక్టీరియా నాశనం చేయబడింది.
బహుశా అప్పుడు గాలిలో ఏసీ లాంటి చల్లదనాన్ని మీరు అనుభవించి ఉండాలి. ఇది ఓ విధమైన క్రిమి సంహారణ పద్ధతి. దీనిని సరైన అనువాదం ఈ భూతల భాషల్లో మరొకటి లేనందువలన మనం దీన్ని రేడియో ధార్మికత అనే పిలుచుకుందాం. ఈ విధంగా నేను 100కి 100% క్రిములను శుభ్రపరిచినప్పటికీ మీలో ఇంకా మాకు హానికరమైన సూక్ష్మజీవులు గణనీయంగానే ఉన్నాయి. అందుకని నేను మీకు ఈ 2 మాత్రలను ఇస్తున్నాను. అంటే 2 ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. మరి ఇంకో 3 గంటల్లోగా మీరు కూడా మాలో ఒకరిలా స్వచ్ఛంగా పరిగణించబడతారు. ఆమె మాట్లాడుతుండగానే తన పక్కనున్న అరలోంచి చిన్న పెట్టెను తీసుకొని అందులోంచి 2 మాత్రలు తీసి ద్రవం ఉన్న ఒక పరీక్ష నాళికతో సహా నాకు అందించారు. నేను మంచినీరులా భావించి వాటిని తీసుకొని నా తలతో పాటు హెల్మెట్ను కాస్త పైకెత్తి ఆ రెండింటినీ మింగేశాను. తదనంతరం అనూహ్యమైన పరిణామాలు వెనువెంటనే సంభవించాయి. థావో నన్ను తన చేతుల్లోకి తీసుకుని పక్కనున్న బంక్ పైకి చేర్చి నా మాస్కును తొలగించారు. ఇదంతా నేను నా శరీరం నుంచి 2-3 మీటర్ల దూరం నుంచి గమనించసాగాను. అంటే ఆయన సూక్ష్మ శరీరం బయటకు వచ్చింది. ఈ పుస్తకంలోని కొన్ని విషయాలు ముందస్తు హెచ్చరిక లేని పాఠకులకు అర్థం చేసుకోవడానికి కాస్త కష్టమే. అయినా నేను మాత్రం నా శరీరాన్ని అల్లంత దూరం నుంచి చూస్తూ కేవలం భావతరంగాల పరంపర చేత దాని కదలికలను ఆ గదిలో నుంచి నియంత్రించగలుగుతున్నాను. ఆయనకి కూడా మొట్టమొదటి ఎక్స్పీరియన్స్ సూక్ష్మ శరీరయానం. థావో మాట్లాడసాగారు. మిషెల్, మీరు నన్ను చూడగలుగుతున్నారని, నా మాటలు వినగలుగుతున్నారని నాకు తెలుసు. అయితే నేను మాత్రం స్వయంగా మిమ్మల్ని చూడలేను. కాబట్టి నేను మాట్లాడేటప్పుడు మిమ్మల్ని చూస్తూ మాట్లాడలేను. మీ సూక్ష్మ శరీరం మీ భౌతిక శరీరాన్ని వదిలిపెట్టింది. ఇందులో ఏ ప్రమాదము లేదు కనుక ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎరుకతో ఇలా సంభవించడం మీకు ఇదే తొలిసారి అని నాకు అర్థమైంది. అయితే చాలామంది ఇలాంటప్పుడు తీవ్ర భయాందోళనకు లోనవుతారు. ఎస్ మాస్టర్స్, ఎందుకంటే సూక్ష్మ శరీరయానం చేయాలి అంటే చాలామందికి భయం. అది మన భౌతిక దేహం నుంచి విడిపడేటప్పుడు కూడా చాలామంది భయపడి దాన్ని మళ్ళీ కంట్రోల్ చేసేసుకుంటారు.
మనకు హానికరమైన బ్యాక్టీరియా మొదలగు సూక్ష్మక్రిముల నుంచి మీ శరీరాన్ని శుభ్రపరచడానికి ఓ ప్రత్యేకమైన ఔషధాన్ని మీకు ఇచ్చాను. మరి అంతేకాకుండా మీ సూక్ష్మ శరీరం విడుదలయ్యేందుకు మరో ఔషధాన్ని కూడా ఇచ్చాను. ఈ 3 గంటల సమయం మీ శరీరం శుద్ధి చేయడానికి పడుతుంది. ఈ విధంగా మీరు సమయం వృధా కాకుండాను మిమ్మల్ని ఏమాత్రం కలుషితం చేసే ప్రమాదం లేకుండా మా అంతరిక్ష నౌకలో ప్రయాణించగలరు. ఇదంతా వింతగా ఉన్నప్పటికీ నాకు అత్యంత సహజంగా అనిపించింది. ఆమెను అనుసరించాను. నిజంగా మహాద్భుతంగా ఉంది. మేము వెళ్ళడానికి ఒకదాని వెంట వరుసగా మరో గది ఉన్న ప్యానెల్ ఎదుటకు ఆవిడ వచ్చారు. నేను కాస్త దూరంలో ఆమెను అనుసరిస్తుండగా నేను చేరుకునే సమయానికి ప్యానెల్ మూసుకుపోసాగింది. నేను చాలా సులభంగా దాని గుండా దాటుకుంటూ వెళ్ళాను. ఎందుకంటే ఆయన సూక్ష్మ శరీరం అనేది ఏది అడ్డు ఆపు లేదు కదా, ఎందులోంచనే దూరి వెళ్ళిపోతుంది. చివరకు మేము ఒక 20 మీటర్ల వ్యాసం కలిగిన ఒక వృత్తాకార గదిలోకి ప్రవేశించాం. అక్కడ అంతా తావో పరిణామంలో ఉన్న కనీసం ఒక డజను మంది మహిళా వ్యోమగాములు ఉన్నారు. దర్జాగా సౌకర్యవంతంగా కనిపిస్తూ గుండ్రంగా అమర్చిన 4 సింహాసనాల వంటి కుర్చీల్లో కూర్చున్న నలుగురు బృందం దగ్గరకు తావో సమీపించారు. ఖాళీగా ఉన్న ఒక సీటులో ఆమె కూర్చున్నప్పుడు ఆ నలుగురు తల తిప్పి ప్రశ్నార్థకంగా చూశారు. వారందరినీ అలా నిరీక్షింపజేయడం ఆమెకు ప్రమోదాన్ని కలిగిస్తున్నట్టు అనిపించగా ఎలాగైతే వివరణకు ఆమె నోరు విప్పారు. వీణుల విందైన ఆ భాషా సౌందర్యానికి నేను మంత్రముగ్ధుణ్ణి అయ్యాను. ఒకేలా ఉన్న పదాల ఉచ్చారణ నాకు చాలా నవ్యంగానూ వింటుంటే ఎంతో శ్రావ్యంగానూ ఉంది. వాళ్ళు ఏదో కమ్మని రాగం ఆలపిస్తున్నట్టు ఉంది. అందరూ తావో యొక్క నివేదిక పట్ల ఎంత ఉత్సాహంగా ఉన్నారు అని అనిపిస్తోంది. వాళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారని, సరిగ్గా ఆ కార్యక్రమం యొక్క ప్రధాన అంశం నేనే అని అనిపించింది. తావో నిలిచిపోగానే ప్రశ్నల పరంపర కొనసాగింది. మరో ఇద్దరు వ్యోమగాములు ఆ సమూహాన్ని చేరారు. ఆ చర్చ రెట్టించిన ఉత్సాహంతో మరింత ఆసక్తికరంగా మారింది. ఆ సంభాషణలో ఒక్క పదం అర్థం కాకపోయినా ఎదుట ఉన్న తెరలు పై ముగ్గురు వ్యక్తుల ప్రస్ఫుటమైన ఆ చిత్రాలు ప్రత్యక్షం కావడం వల్ల బహుశా ఇది ఖచ్చితంగా అంతరిక్ష నౌక యొక్క కంట్రోల్ రూమ్ కాబోలు అనుకున్నాను.
ప్రతి వ్యక్తి తమ తమ బాధ్యతలు నిర్వర్తిస్తుంటే నా ఉనికి చేత వారికి ఆటంకం కానీ ఆందోళన కానీ కలిగించకుండా అదృశ్యంగా ఉండడం అనేది చాలా ఉద్వేగభరితంగా ఉంది. అంటే ఆయన అక్కడే ఉన్నారనేది వాళ్ళకు కూడా తెలియదు, ఆయన సూక్ష్మ శరీరంలో ఉన్నారు. మిగిలిన అన్నిటికన్నా ఒక తెరపై చుక్కలను మాత్రం చక్కగా పరిశీలించసాగాను. వాటిలో కొన్ని మిగతా వాటికన్నా పెద్దవి, మరికొన్ని ప్రకాశవంతమైనవి. అవి స్థిరంగా, నిరాటంకంగా, నిరంతరాయంగా వాటి కోసం సూచించబడిన దిశల్లో కొన్ని చుక్కలు ఎడమవైపుకు మరికొన్ని కుడివైపుకు కదలసాగాయి. తెరపై వాటి ఆకృతి వృద్ధి చెందుతున్న కొద్దీ అతి వేగంగా కదులుతూ చివరకు తెరమరుగు అవసాగాయి. ఆనాటి వర్ణాలు ఎక్కువగా ప్రకాశవంతంగా మరి అసాధారణమైన అందంతో ఉండి లేలేత రంగుల నుంచి మొదలుకొని మిరిమిట్లు గొలిపే మన సూర్యరశ్మి వంటి ప్రకాశం వరకు వైవిధ్యభరితంగా ఉన్నాయి. మా ప్రయాణం గ్రహాలు మరి సూర్యుల మధ్య సాగుతోందని గ్రహించడానికి నాకు ఎంతో సమయం పట్టలేదు. తెరపై వాటి నిశ్శబ్ద పురోగమనాన్ని చూసి నేను ఎంతో ఆకర్షితుణ్ణి అయ్యాను. ఎంతసేపు వాటిని అలా తన్మయత్వంతో చూస్తుండిపోయానో కానీ హఠాత్తుగా చిత్రమైన శబ్దంతో క్యాబిన్ ధ్వనించసాగింది. అది మృదువుగానే ఆధిపత్యం చలాయిస్తూ మరి దేదీప్యమానమైన వెలుగులో నిండిపోయింది. దాని ప్రభావం తక్షణమే కనిపించింది. తావోతో సంభాషిస్తున్న మహిళా వ్యోమగాములు ప్రస్తుతం కంట్రోల్ పోస్ట్లో తమ కోసం వ్యక్తిగతంగా ప్రత్యేకంగా కేటాయించబడిన సీట్లను ఆక్రమించారు. అందరి కళ్ళు ఏకాగ్రతతో తెరపైనే గమనిస్తున్నాయి. సరిగ్గా ఈ పెద్ద మానిటర్లలో వర్ణించగలవి కానీ ఒక గొప్ప ద్రవ్యరాశి గోచరించసాగింది. అది ఎలా ఉందంటే చూడటానికి గుండ్రంగానూ నీలి బూడిద రంగులోనూ ఉంది. ప్రతి స్క్రీన్కి మధ్య అది చలనం లేకుండా పడి ఉంది. గదిలో అంతా నిశ్శబ్దంగా ఉంది. దీర్ఘ చతురస్రాకారంలో మన కంప్యూటర్లను పోలిన పరికరాలను ఆదేశిస్తున్న ముగ్గురు వ్యోమగాములపైనే అందరి దృష్టి ప్రధానంగా కేంద్రీకరించబడి ఉంది. ఉన్నట్లుండి క్యాబిన్ యొక్క గోడగా నేను భావించిన గొప్ప ప్రదేశం నన్ను ఆశ్చర్యపరుస్తూ న్యూయార్క్ చిత్రంగా కనిపిస్తోంది. కాదు, అది సిడ్నీ, నాలో నేను చెప్పుకున్నాను. కానీ ఆ బ్రిడ్జి మాత్రం భిన్నంగా ఉంది.
అది నిజానికి బ్రిడ్జేనా అసలు? నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే వెంటనే తావోను అడగాలని అటువైపు తిరిగాను. నేను అసలు భౌతిక శరీరంలో లేనని, నా మాటలు ఎవరికీ వినిపించవనే సంగతి నేను మర్చిపోయాను. తావో మరి ఇతరులు వారు చూసిన దృశ్యాలను గురించి వ్యాఖ్యానిస్తుంటే నేను వినగలుగుతున్నాను, కానీ వారి భాషను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే అది తావోరీలు భాష. ముఖ్యంగా ఏంటంటే మన universe language light language masters. అలాగే ఇంకా ఎన్నో భాషలు, ఎన్నో గ్రహాలకు సంబంధించిన లాంగ్వేజెస్ అనేది ఉన్నాయి. ఇప్పుడు మనం ఆత్మస్థితిలో ఉన్నప్పుడు మాత్రం లైట్ లాంగ్వేజ్ అనేది మాట్లాడతాం మనం. అలాగే నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే వెంటనే తావోను అడగాలని చూశాను. ఆయన లేరు కదా, భౌతిక శరీరంలో లేరు. అయినప్పటికీ తావో నాతో అబద్ధం చెప్పలేదని, అందువల్ల మేము నిజంగానే దిగ్విజయంగా భూతలాన్ని వదిలి అంతరిక్షంలో ప్రయాణిస్తున్నామని నమ్మాను. ఎందుకంటే భూమిని దాటేసి అప్పటికే ఎంతో సమయం అయిపోయింది, కానీ ఆయన ఇంకా అలా ఆ భ్రమలోనే ఉన్నారనమాట. నా మార్గదర్శి కాంతి వేగానికి రెట్టింపు వేగంతో మేము ప్రయాణిస్తున్నామని వివరించారు కూడా. అంతేకాక నేను శనిగ్రహాన్ని దాటుకొని ఆ తర్వాత గ్రహాలు మరి సూర్యులను కూడా దాటి వెళ్ళామని భావించాను. మరి అప్పుడే వెనుదిరిగి వచ్చేసామా, ఎందుకని? ఆయన ఇంకా అలాగే అనుకుంటున్నారు. తావో బిగ్గరగా ఫ్రెంచ్ భాషలో మాట్లాడటంతో అందరి తలలు ఆమె వైపు తిరిగాయి. అంటే ఫ్రెంచ్ భాషలో అంటే ఈయనకు అర్థం అవ్వాలని. మిషెల్, మనము అరెమో ఇంటూ 3 గ్రహంపై నిలిచాము. ఇది సుమారు భూగ్రహం కన్నా రెట్టింపు పరిణామంలో ఉంటుంది. తెరపై కనిపిస్తున్నట్లుగానే ఇది అచ్చంగా మీ ప్రపంచాన్ని పోలి ఉంటుంది. ఎందుకంటే రాను రాను ముందు ఎపిసోడ్స్లో మనం తెలుసుకుంటాం మాస్టర్స్, ఈ అరెమో 3 అనే గ్రహానికి మన భూగ్రహానికి ఉన్నటువంటి ఆ యొక్క సంబంధం ఏమిటి, అసలు ఈ జనాభా ఇప్పుడు ప్రస్తుతం ఈ భూమి మీద ఇన్ని రకాలుగా ఈ దేశాలు, భాషలు, ఈ కలర్స్, వీటన్నిటికీ లింక్ ఏంటనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఈ గ్రహంతో మనకు చాలా సాన్నిహిత్యం ఉంది.
ప్రస్తుతం నేను ఈ కార్యాచరణలో పాల్గొనవలసి ఉన్నందున మన ప్రస్తుత లక్ష్యాన్ని సుదీర్ఘంగా నీకు వివరించలేను. కానీ తర్వాత నేను ఈ పని చేయగలను. నేరుగా చెప్పాలంటే మన లక్ష్యం ఏమిటంటే అణుధార్మికత లేదా అటామిక్ రేడియేషన్ గురించి భూమిపై నీకు తెలిసే ఉంటుంది కదా. అందరూ శ్రద్ధగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి తాము ఏమి చేయాలో, ఎప్పుడు చేయాలో ఖచ్చితంగా తెలుసు. మేము నిశ్చలంగా స్థిరంగా ఉన్నాము. భారీ ప్యానెల్ ఒక పట్టణ కేంద్రాన్ని ప్రతిబింబంగా చూపుతోంది. ఈ భారీ ప్యానెల్ నిజానికి ఒక గొప్ప బుల్లితెర కన్నా విభిన్నంగా లేదని, ఒక పెద్ద భవంతి కిటికీ గుండా చూస్తున్నంత యథార్థంగా ఒక చిత్రాన్ని ప్రతిబింబిస్తోందని పాఠకులు అర్థం చేసుకోగలరు. మా అతిథేయుల్లో ఇద్దరు పర్యవేక్షిస్తున్న మరో చిన్న తెరపై నా దృష్టి సారించాను. ఈ ప్యానెల్పై మా అంతరిక్ష నౌకను ఇదివరకు సమాంతర విశ్వంపై నుంచి చూసినట్లుగా చూడగలుగుతున్నాను. నేను అలా చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మా నౌక మధ్య భాగానికి కాస్త దిగువన ఒక చిన్న ఉపగ్రహం కోడి నుంచి గుడ్డు వెలువడినట్లుగా బయటకు రాసాగింది. బయటకు వచ్చిన వెంటనే ఉపగ్రహం కింద ఉన్న గ్రహం దిశగా వేగంగా ప్రయాణించింది. అది నా వీక్షణ నుంచి అదృశ్యమయ్యాక మరో గోళం అదే పద్ధతిలో, ఆపై మూడోది అలా ఆవిర్భవించసాగాయి. అంటే ఆ స్పేస్ షిప్ నుంచి చిన్న చిన్న స్పేస్ షిప్స్ అనేది అంటే బయటికి వస్తున్నాయి అన్నమాట. ఆ ప్రతి గోళాన్ని ఒక్కొక్కరు చొప్పున వివిధ తెరలపై విభిన్న బృందాల వ్యోమగాములు పర్యవేక్షిస్తున్నట్టు నేను గమనించాను. ఈ ఉపగ్రహాల అవరోహణను ప్రస్తుతం ఈ భారీ ప్యానెల్పై సులువుగా పరిశీలించవచ్చు. వాటిని మధ్యనున్న దూరం అతి తక్కువ సమయంలో వాటిని అదృశ్యం చేసినా అవి తెరమరుగవకపోవడం చేత ఆ కెమెరా కంటికి ఎంత అసాధారణమైన శక్తివంతమైన జూమ్ ఉందో నేను ఊహించగలిగాను. నిజానికి ఆ జూమ్ ప్రభావం ఎంత బలంగా ఉందంటే మొదటి గోళం ప్యానెల్ కుడివైపు నుంచి కనుమరుగైతే రెండో గోళం ఎడమవైపు నుంచి మాయమైంది. మేము ఇప్పుడు కేవలం మూడవ గోళం మధ్య నుంచి నేలపైకి అవరోహించడాన్ని స్పష్టంగా చూశాము. అది అపార్ట్మెంట్లో భవనాల మధ్య నెలకొన్న ఒక అపారమైన చతురస్ర కేంద్రంతో నిలిచిపోయింది. అక్కడది నేల నుంచి అనేక మీటర్ల ఎత్తులో ఊగిసలాడుతోంది.
మిగతా గోళాలు కూడా అదే విధంగా ఉండడం పరిశీలించాను. ఆ పట్టణం గుండా ప్రవేశించే నదిపై ఒకటి, నగరానికి సమీపంలో కొండపైన మరొకటి వేలాడుతూ ఉంది. అనూహ్యంగా ఆ ప్యానల్ కొత్త ప్రతిబింబాన్ని ప్రదర్శించింది. నేను ఇప్పుడు స్పష్టంగా అపార్ట్మెంట్ భవనాల ద్వారాలు లేదా తలుపులు ఉండాల్సిన చోట తెరిచి ఉన్న గుమ్మాలు చూశాను. నాకు స్పష్టంగా జ్ఞాపకం ఉంది. అప్పటిదాకా ఆ పట్టణం ఎంత తేడాగా ఉందో నేను గుర్తించలేకపోయాను. ఏదీ కదలలేదు. ఇక్కడికి మనకి ఫస్ట్ ఎపిసోడ్ అయింది మాస్టర్స్. రేపు మనము సెకండ్ పార్ట్ చెప్పుకుందాము. చాలా అద్భుతమైన బుక్. రాను రాను మనకి అసలు చాలా ఎన్నో గొప్ప గొప్ప మనం ఊహించని విషయాలు ఎన్నో ఉంటాయి ఈ బుక్లో. మనకు తెలియని ఎన్నో రహస్యాలు, చాలా అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. అందరూ శ్రద్ధగా వినండి ఈ బుక్కుని. నాకు చెప్పటం చదవటం అనేది కూడా చాలా ఫస్ట్ టైం ఇదంతా. రాను రాను కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాను ఇంకా. Thank you so much masters, శ్రద్ధగా విన్నందుకు. మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.